హాయ్ అండి, ఇవాళ వచ్చేసి తొట్లు పెడుతున్నామండి. సిమెంట్ అయిపోయి అని చెప్పాం కదా, అది కాస్త ఎండిపోయిందండి, బాగానే ఉంది. పిల్ల అంటే ముగ్గురు దగ్గరే పెట్టువండి ప్లేస్, ఇంకా వేరే చోటకాడ అయితే పెట్టలేదు. ఇళ్ళల్లో అయితే తీసేస్తారు కదా తొట్లు, అందు గురించి అండి. ఇక్కడ బుడ్డి పిల్లలు కూడా వచ్చేసి బాగానే ఉన్నారండి, ఇబ్బంది లేదు. అంటే అటువైపు వాటర్ వస్తుంది కదా, దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం. అబ్బాయి ఇంకా కాస్త వేరే అబ్బాయిని పిలిపించుకొని ఆ అబ్బాయి కాస్త వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి వచ్చినండి. బుడ్డిది ఏంటంటే బయటకు వస్తుంది, పిలవంగానే బయటకు వచ్చేసి అన్నం తినేసి వెళ్ళిపోతుందండి మళ్ళీ పిల్లల దగ్గరికి. అందరూ బాగానే ఉన్నారులేండి.
వీళ్ళిద్దరు వచ్చారేంది? ఇంకా ముగ్గురు ఉన్నారు మమ్మీ. ఏ, ఇద్దరు వస్తున్నారు, చూస్తున్నారు కానీ రావట్లే వీళ్ళు. అది వాళ్ళిద్దరు మొత్తం ఆ మొత్తం ఆరుగురు ఉన్నారు ఇక్కడ, అసలు రావట్లేదు వాళ్ళు. వస్తున్నారులే. ఆ, ఆడికి అయిపోయిందంట, పెట్టు మమ్మీ ఫుడ్. కుంటోడు కూడా చూస్తున్నాడు ఏందో.
ఒకటి పెట్టేసి ఏదైనా పర్లా. అమ్మా ఇద్దరు వచ్చారు నాన్న. ఓలమ్మ అందగత్తలో మీకోసం వాటర్. సన్నీ అక్కడ కాదు సన్నీ, ఈ ఇటు ఇటు షూ పక్కన పెట్టేసి ఇంకా కింద పెట్టినా మంచిది. ఇంకా
ఇప్పుడు ఎందుకు అన్నా?
ఆ వాటర్ కోసం వస్తాం అనుకున్నాం. ప్లేట్ అటు ఒకవేళ అటు వెనకాలకి వెళ్ళిపోయింది అని చూడు, లేకపోతే తీసుకెళ్ళిపోయినట్టు. ప్లేటు ఉందా లేదా చూడు, ఎల్లో కలర్ది. ఎందుకు చెత్త ఏరుకున్న వాళ్ళు అయ్యి కూడా తీసుకెళ్ళిపోతున్నారు. మరి కుక్క పిల్లలకని కూడా ఉంచి సావట్లేదు, మరి ఇటు తయారయ్యారు. బుడిదా నువ్వు వెళ్ళి వాటర్ తీసుకొని వస్తావా? ఇక్కడ పెట్టేసి. గుర్తుపట్టలేదే, ఓన్లీ నైట్ అయితేనే గుర్తుపట్టిదేం బుడిది. గుర్తుపట్టారు. అమ్మ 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 బుజ్జి తల్లి స్లోగరా. సరే సరే సరే, మీరు ఆమె తింటా ఉండండి, మీకు వాటర్ కూడా తీసుకొస్తారు ఆడెళ్ళి, సరేనా?
నీకు
తింటా ఉండండి, ఈ లోపలనే వాటర్ తీసుకుని వచ్చేస్తాను, సరేనా? చల్లదానికి అట్టెళ్ళి పెట్టేసి వద్దాం వచ్చిన తర్వాత.
ఆ.
అమ్మ ఓ అమ్మ ఓ అంటే అంతగా అందంగా తయారవుతుంది. తిను.
తొట్టు రాగానే చూడండి అండి, కాళ్ళు వేసేసుకొచ్చింది ఇంకా వాటర్ పోయమని చెప్పేసి. ఏంటో అదన్నట్టు చూస్తుంది. దమ్మ బుడ్డిలు అందుకత్త ఇందాక ఓ ఇచ్చేసుగా ఇది నాదే నాదే అనేసి. ఆమె దగ్గరికే రావాలంటే కష్టం బుడ్డి నీ కాడికి, అర్థమైందా? ఓలమ్మా.
మూడు నీళ్ళు పడుతుంది.
అంటే అది ఇరవై లీటర్లు కదా టిన్ వచ్చేసి, అంటే పదిహేను లీటర్లు పట్టినట్టేగా.
అవును,
పది లీటర్లు కొంచెం కడగటానికి వాటిలో పోయినా సరే అంతే. పన్నెండు అలా పడినాయి, పది కూడా కాదు, పన్నెండు అలాగా.
ఎవరు తీసుకెళ్ళకుండా ఉంటే చాలు.
ఎవరు తీసుకెళ్లకుండా ఉంటే అదృష్టం, తీసుకెళ్తే చేసేది ఏం లేదుగా. వాళ్ళు అటువైపు ఉంటారు నాన్న, ఆ ఏటి వైపు. కాకపోతే ఎవరు తీసుకెళ్ళకూడదని కోరుకుంటున్నా, దయచేసి మీ పుణ్యం ఉంటుందమ్మా. ప్లేట్లు కూడా తీసుకెళ్ళిపోతున్నారు పిల్లలకు పెట్టిన.
అది ఒక చోట దగ్గర తినట్లేదు మమ్మీ. ఇదేమో అబ్బా ఎక్కింది మమ్మీ.
అమ్మ అమ్మ అందగత్త అందగత్త అమ్మ తక్కువ దొరుకుతుందమ్మా మనకి, అన్నం దొరకటమే కష్టం చెప్పు. ఎంతమందిలో ఎంత చేస్తుంటే మనం అన్నం పెడుతున్నారు కాబట్టి.
మమ్మీ రావాలి దాన్ని ఆలోచిస్తున్నారు బుడ్డి పిల్లలు.
వాళ్ళమ్మ వస్తుందో వాళ్ళమ్మ
ఇదిగో ఇదిగో పిల్లలు చూడు ఎలా వస్తున్నాయి. రావాలి దాన్ని ఆలోచిస్తున్నారు మమ్మీ. ఏ
నన్ను క్యాన్ తీసుకో కాస్త మైలా పోతుంది.
వస్తున్నా వస్తున్నా.
తిన్నారుగా బుడ్డి, ఆగు బుడ్డి. ఓ వచ్చారుగా అమ్మ అమ్మ మేము ఒక్కడే ఉన్నాం, నలుగురు వచ్చారు.
ఏది రాలేదు మమ్మీ. ఆ ఇంకో పిల్ల రావాలి, లైక్ ఆ ఫ్రెండ్ ఇంకో పిల్ల రావాలి.
ఇంకో పిల్లను అది రావాలి లైక్ ఫ్రెండ్ కూడా రావాలి. అమ్మ పాపం వచ్చేసింది, అమ్మో అమ్మ అమ్మ పాపం వచ్చేసింది, అదే పాపం వచ్చేసింది అన్నాక పిల్లలకి కాస్త పెట్ట.
వా లాగేస్తుంది అది. ఎక్కడే ఉంది బుడ్డిది.
రాత్రి రాలా. సరే సరే నువ్వు తిను. ఏ ఇట్రా బుద్ధులా ఇట్రా.
నువ్వు తినమ్మా పిల్లి మంచిగా నిద్రపోతుంది. బ్లాక్ది లోపల పనుకోవచ్చుగా, బయటికి తీస్తున్నట్టు ఉంది తల్లి.
ఆ ఇద్దరు అటు ఉన్నారా అటే ఉన్నారా?
కూతురు రాలేదు.
ఆ, ఇది ఆ, ఆ వాటర్ అయిపోయిన తర్వాత మారుద్దాంలే మళ్ళీ.
ఆ వాటర్ అయిపోయిన తర్వాత అక్కడ పెడదాం కాస్త బాగుంది. అదే అప్పుడు నలుగురికి కలిసి వస్తారు.
ఆ, అవును, వీళ్ళిద్దరే వచ్చారు మళ్ళీ.
అదే
ఇదిగో బుడ్డి, మీకోసం వాటర్ ఆడ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి.
వాటర్ తాగండి అమ్మా.
ఇప్పుడు అన్నం తింటున్నారు, ఏం తాగుతాం అంటున్నారు వాళ్ళు.
అదే వాళ్ళే తాగుతారు.
వచ్చి ఇదిగో మీరు వచ్చాడు మమ్మీ.
దమ్మా ఇంకేమనుకున్నా
ఓ నువ్వు లేడు లేడు అన్నావు, ఈడు వచ్చాడు. ఆడు వీళ్ళు పడుకుంటున్నారు ఆడ.
ఎక్కడ అంటున్నారా మీరు? ఇంకోడాడు
డైలీ వస్తే అసలు కనిపించలేదు వీడు. అసలు లేరని అనుకుంటున్నాంగా మనం.
ఇంకో పిల్లలు అయితే వెళ్తున్నారు. ఇంక విజిలే అటు వైపు వెళ్ళి లోపలికి వెళ్ళారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు
ఇది ఒక్కతే ఉంది మిగతా ఇల్లు బస్సులో.
అదే ఇద్దరు ఎత్తి నమ్ముతుంది.
వాళ్ళు ఎందుకు కనిపించలే.
ఇటు గుర్తుండండి, ఈడు తండ్రి గాడు. మీ మధ్య కనిపించట్లేదు. ఈ ఇటువైపే వచ్చిండే ఈ రోడ్లోకి. అంతకుముందు మేము ఈ రోడ్లో ఉన్నాం. ఈ రోడ్లో ఉన్నప్పుడు అలవాటు అయింది, ఇక అటువైపు రావట్లా. ఎప్పటికైనా మేము ఇటే వస్తాం అన్నట్టు ఈ ప్లేస్ లోనే ఉంటుండే. వచ్చి ఈయన్ని ఎత్తుకొని పెట్టాలి. వచ్చిన టైంలోనే ఇటే అక్కడ ఉండ ఎటో ఒకటి వెళ్ళిపోతా ఉంటాడు కదా. ఓమైంది, ఓము ఓమే ఓలు పిచ్చి తల్లులు తల్లి కదా, పక్క పక్కనే పచ్చున్నారుగా ఇప్పుడు ఫ్రెండ్సేగా.
వరుస భలే నిద్రపోయారు ఇప్పుడు అందరూ.
ఆ అందరు కలిసి నిద్రపోయారు.
ఒక్కరికో పిలిచే పని లేకుండా నిద్రపోయారు. ఇది బుడ్డిదా చూడు, లాగుతుందిగా చున్నీ ఏదో.
ఆ ఏం పుట్టి
ఇదిగో ఆ చున్నీ లాగుతుంది అది.
ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? అన్నం తినడా? అన్నం తినకుండా ఆ తిన్నాక కొంచెం తినలే వచ్చి ఇంట్లో
అన్నం తిందా మమ్మీ? ఇది చుట్లు లాగుతుంది మమ్మీ.
ఓన్ బుద్ధులు తినండి కదా.
పెట్టాడు కాడ.
సరే అక్కడ తిను పుట్టి.
అది తింటుందా?
సరే ఎక్కడ తిని బకెట్లో
ఇది దీంట్లోనే తింటుందిగా, బకెట్లోనే.
తింటుంది బకెట్లో
బకెట్ ఆడ ఉంచు, ఆడ ఉంచు.
ఇటు రండి పైకి ఎక్కండి.
ఆ, అందరూ వరుసగా వచ్చేసారు,
దండి అమ్మో ఎవరు తినండి.
ఏడుగురు వచ్చేసారు మమ్మీ.
అందరూ ఇక్కడే ఉన్నారు. ఏ బుడ్డిలో తల్లి తల్లి అది వాళ్ళు కూడా నీ పిల్లలేగా. మరి బుడ్డి పిల్లని చూపిస్తావా? ఎక్కడున్నారో కూడా ప్లేస్ కూడా చెప్పవా?
దమ్మా
అందరూ వచ్చారు గిల్లు. గబ గబ తినేస్తున్నారు.
క్లాస్ నాకు బాగుందమ్మ, సపరేట్ పెట్టినా
ఆ, పిల్లకి వాళ్ళతో పాటు తిందంట.
బ్రౌన్ ఒకటి రాలేదే
ఆడ ఎటు పోయారు షికారుకి షికారుకి.
ఆ రోడ్లో అటు ఆ గ్రౌండ్లో ఉండేవాడు ఇందాక వచ్చి సిమెంట్ పిల్ల పడుతుంది, అక్కడ పిల్ల పడుతుంది.